శ్రీమాత్రే నమః. అమ్మ, వారాహి నవరాత్రుల సందర్భంగా ఈరోజు వారాహి పంచమి రాత్రి పూజ ఉంది. దానికి గాను ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలి, kandadeepam ఎలా చేసుకోవాలి, తర్వాత అమ్మ ఎంచుకున్నటువంటి చీర ఏంటి, అమ్మవారికి ఏ రకంగా సంతృప్తి చేయాలి అనేది ఈరోజు వివరంగా వీడియోలో చెప్తాను. చూడండి. నేనైతే ముందుగా చేయడానికి నాకు అవ్వదమ్మా వీడియో ఏదైనా సరే. ఎందుకంటే నేను అమ్మని ఉపాసన చేసేటప్పుడు ఏంటంటే ఆ ఫీల్ని కోల్పోతానని ప్రత్యేకించి వీడియో కోసం అయితే నేనేం చేయను. నేను చేసే పనినే వీడియోగా తీసి పెడుతున్నాను. అయితే నాకు ఇది అడిషనల్ పని. అయితే ఏంటంటే మీకు అందరికీ తెలియాలని కానీ చేస్తున్నాను, కానీ యాక్చువల్గా అయితే నేను వారాహి పంచమి రోజు రాత్రిపూట నేను చేస్తున్నటువంటి ప్రక్రియని షూట్ చేసి పెడుతున్నాను. అంతేగాని ప్రత్యేకించి అయితే నా వల్ల కాదు. శ్రీ మాత్రే నమః. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఈరోజు అలా ఉంది. ఈరోజు అమ్మ ఎంచుకున్నటువంటి చీర చూపిస్తాను. మెయిన్ ఒక మిరాకిల్ లాగా ఉంటుంది మీకు. అయితే ఎక్కువ టైం అయితే నేను తీసుకోను, ఎందుకంటే చెప్పడానికి చాలా ఉంది. అమ్మ గురించి చెప్పుకుంటే ఎంతైనా ఉంది. కానీ అమ్మ ఎంచుకున్నటువంటి చీరలు ఏంటో చూపిస్తాను చూడండి. నేనైతే వారాహి అమ్మవారికి ఈ చీరలు ఎంచానండి. కాటన్ చీరలు కాటన్ చీరలు మెత్తగా ఉంటాయి, రెడ్ కలర్ ఉన్నాయి, అమ్మవారికి ఇష్టం కదా. ఒకటి హోమంలోకి వేయచ్చు, ఒకటి అమ్మవారికి చూపించి నేనైనా కట్టుకోవచ్చు, లేదంటే ఎవరైనా పేరెంట్ వాళ్ళు వస్తే అమ్మ వాళ్ళ మీదకి వస్తుంది కదా, ఎలాగైనా వాళ్ళకైనా ఇవ్వచ్చు అని చెప్పేసి నేను రెండు చీరలు ఉంచాను. ఇవి నచ్చలేదట అమ్మకి. అది ఏంటి అమ్మకి నచ్చలేదు మీకు ఎలా తెలిసాయి అని అనొచ్చు. రాత్ర కల్లోనైతే ఎలాగో ఒకలాగా చెప్తుంది అమ్మ, నాకు ఇది కావాలి, అది చెయ్యి, అది పెట్టు అని చెప్తుంది. అలాగే ముందు రోజు ఈ చీరలు ఎప్పుడైతే ఎంచి తీసుకొచ్చానో ఆ ముందు రోజు ఆ మరుసటి రోజు రాత్రి నాకు ఒకటే, నాకు ఈ చీరలు నచ్చలేదు, ఈ చీరలు నచ్చలేదు. అయితే మా షాప్లోనే శారీస్ ఉంటాయి. అయితే నేను ఆ చీరలు నచ్చలేదు, మరి ఇంకేం చీర కావాలి, నీకేంటి ఇష్టం, నాకు ఎలా తెలుస్తుంది అని అంటే నేను షాప్లోకి వెళ్ళగానే ఆ మీద అలమరలోంచి పడిన చీర ఇదండి. అమ్మవారు ఎంచుకున్నటువంటి చీర ఇది ఎంచుకుంది అమ్మ. చూడండి, అది నచ్చింది ఆవిడకి. మరి ఇది ఏం చేయమంటదో, ఇది ఎవరికి ఇవ్వమంటదో, లేదంటే ఇంకా చివరి నిమిషంలోనైనా అలంకరణ కావాలని పేచి పెట్టిద్ది అనుకోండి, అప్పుడు చేయవలసిందే. అయితే ఈసారి గుప్త నవరాత్రులకి నాకు దసరా నవరాత్రులకి నాకు ఎక్కువ అమ్మవారికి తయారు చేయడం ఇష్టం. మిగతా నవరాత్రులన్నీ కొంచెం సింపుల్గానే చేస్తాను. కానీ ఈ నవరాత్రులు కూడా నేను అలంకరణ అంటే మామూలుగా ఫోటో పెట్టేశాను, కానీ అమ్మవారి రూపు అయితే నేను పెట్టలేదు. రూపులన్నీ ఉన్నాయి కానీ మరి నాకు ఎందుకో అమ్మ మీద ధ్యాస తగ్గిపోతుంది, అమ్మకి నైవేద్యాలు గట్రా అవన్నీ చేసినప్పటికీ సమయం సరిపోవట్లేదు అని చెప్పేసి నేను ఊరుకున్నాను.
అయితే సేవకు వస్తారులేండి, అమ్మకి సేవకి సైన్యాన్నే తెచ్చుకుంటుంది. అయితే ఈరోజు ప్రసాదాలు ఏంటంటే ఉదయం నేను పులిహోర చేశాను, ఇదిగోండి గారెలు చేశాను. ఈ గారెలు చాలదు అమ్మవారికి. ఏం చేసింది తెలుసా, ఇంకొక ఆవిడ బూరెలు తీసుకొచ్చి పెట్టుకుంది. చూడండి, బూరెలు చేసి పంపించారు అమ్మవారికి నైవేద్యంగా నివేదన చెయ్యండి అని. అలాగా నేను చెప్పనండి ఎవరికి ఇది కావాలి ఇది చెయ్యండి అని చెప్పను, కానీ వాళ్ళకి మనసుకి ఏదనిపిస్తే అమ్మ మాకు ఇది చెప్పమంది అనేసి వాళ్ళ మనసు మదిలో మెదులుతుంది అనమాట. ఇంకొక ఆమె ఏమో శనగకాయలు తీసుకొచ్చి ఉడకపెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి అని చెప్పారు. అలాగే ఎవరికి ఏది నచ్చింది వాళ్ళు అమ్మ తెచ్చుకుంటుంది. ఆ అమ్మ మనసులో ఆవిడ వాళ్ళ మదిలో దూరి అమ్మ మాకు ఇది పెట్టమంది ఇది చేయమంది అని వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. అయితే మీరు ఇన్ని ప్రసాదాలు చేస్తున్నారు ఇన్ని చేస్తున్నారంటే నేను అన్నిటి చేయనండి, కొంచెం కొంచెం చేసి అమ్మవారికి నివేదన చేస్తాను. ఎవరైతే మళ్ళీ ఇంటికి వస్తారో అమ్మని చూడడానికి వస్తారు కదా, వాళ్ళని మళ్ళీ మీ వీళ్ళు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన వీళ్ళకి అవి సేల్ చేసేస్తాను. నేనైతే ఏమి ఉంచుకోను. మిగతావి అమ్మ తెచ్చుకున్నవన్నీ సద్వినియోగమే చేస్తాను, దుర్వినియోగం అయితే చేయను. శ్రీమాత్రే నమః. అమ్మవారి అలంకరణ చూద్దామండి. అయితే తేనె గారెలు ఎలా చేయాలి అనేది చూద్దాం. ఇక్కడ పెట్టిన నేనైతే గారెలు చేశానండి. ఉప్పు వేసి చిన్న గోధుమ నూక వేసి రుబ్బి గారెలు చేశాను. కానీ వారాహి అమ్మవారికి తేనె గారెలు అంటే ఇష్టమట. అంటే ఉగ్రస్వరూపిణి కదండి, తీపి నైవేద్యం పెట్టాలట. చాలామంది ఏంటంటే తెలియక మిరియాలు గట్టా పెడతారు. నేను కూడా మొదట్లో మిరియాలు పానకంలో వేసేదాన్ని, నల్ల మిరియాలు గట్టా. కానీ అది వేస్తారు, కానీ అది కొంచెం వామాచారాలు చేస్తారు. ఇవి స్వీట్ అనేది నైవేద్యం మనలాగా దక్షిణాచారం చేసే వాళ్ళందరూ కూడా ఇలా చేసుకోవచ్చు. అమ్మవారికి మినపగారెలు పెట్టి ఇలాగ తేనె వేసి నైవేద్యం పెడతారట. నేను కరుణామయి ఏ గురువుగారు ఉన్నారు కదా, ఆయన చెప్తే నేను చూసి నేర్చుకున్నాను. అదిగోండి తేనె గారెలు రెడీ. అయితే ఇక కందదీపంలోకి వెళ్దాము.
కావాలా?
ఇల్లు కంగారుగా ఉంది గట్టా అనుకోకండి, మరి అమ్మవారికి ఎంత చేసినా ఉంటూనే ఉంటుంది. నేనైతే గుప్త నవరాత్రులు సేవకైతే ఎవరిని పిలవలేదు. ఇదిగోండి కందదీపం.
ఇలా ప్రమిదిలా చేసుకోవడమేనండి. ఇంకా అందులో ఇంకా మనం కొత్తగా ఏమీ చేయవసరం లేదు. ప్రమిదిలా చేసుకుంటే సరిపోతుంది. అందులో కొంచెం నెయ్యి వేసుకొని ముందే కడిగేసుకున్నానండి. కట్ చేసిన తర్వాత మీరు కడిగారు అనుకోండి, తడి లోపల ఉండిపోతుంది. నెయ్యి వేసిన తడి తడిగా తగులుతుంది కాబట్టి అలా వేసుకోండి. చామా ఆ మాత్రం చాలు. పూజ అయ్యే వరకు ఉంటే సరిపోతుంది. లేదు ఇంకా లోతుగా తీద్దామన్నా తీసుకోవచ్చు. సేవకైతే చాలామంది వస్తారండి. నేను చివరిలో హోమం చేసేటప్పుడు అయితే పిలుస్తాను, ముందు పిలను. కానీ ఆ అమ్మతోని ఆర్తితో వచ్చే వాళ్ళకి మాత్రం కాదని చెప్పను. ఎవరైనా రావచ్చు, అమ్మకి నమస్కారం పెట్టుకొని వెళ్తారు. వాళ్ళకి తోచిన కానుకలు ఏవో ఇస్తారు. అమ్మ ప్రసాదాలు ఏమైనా ఉంటే తీసుకువెళ్తారు. చూడండి kandadeepam, దీనికి పసుపు రాస్తాము. సామాన్లు అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయనుకోకండి. మరి ఈ పది రోజులు చంటిపిల్ల ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి మా ఇల్లు కూడాను. ఇంకా వచ్చేపోయే జనాలు, ప్రసాదాలు, అమ్మవారి కైంకర్యాలు అన్నీ అవుతూ ఉంటాయి ఒక్కొక్కటిగా. ఇంకా నేను నేను చేసేవి నైవేద్యాలు గట్టా చాలేదని ఇంకా అమ్మ తెచ్చుకుంటుంది. ఇంకా అలంకరణ సామాన్లు గట్టా అందరూ తెచ్చిస్తారు. అమ్మకి ఒక సైన్యమే ఉంటుంది. కానీ నేను ఇంకా ఊరుకోబెడుతూ ఉంటాను అమ్మని, నేను ఇంకా అంతగా చేయలేనమ్మా, కొంచెం సింపుల్గా తయారు చేయి నువ్వు అనేసి. ఆరోగ్యం కూడా సహకరించాలి కదండి. నేను ఒకటి షాపుకి వెళ్ళాలి. ఇంకోండి ఇప్పుడు అక్కడే ఉండాలా చూపించు. కిందన కొంచెం బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకొని దాని మీద యాక్చువల్గా మనం అన్నిటికీ బియ్యం ఎందుకు వేస్తామో తెలుసా? కిందన ఒడిదుడుకులు ఉంటే నుంచోవటానికని, కదలకన్నా ఉండడానికని బియ్యం వేస్తాం. అది దానికి ఇటుకు. శ్రీమాత్రే నమః. ఇదిగోండి అమ్మవారి ముస్తాబు, ఇంకా పువ్వులు అన్నీ ఒక్కొక్కటిగా పెడతాను. ఒక్కొక్కటి చేస్తున్నాను.
సేవకు పిలిస్తే వస్తారు కానీ ఈసారి పిలవలేదండి నేను ఎవరిని. ఒక్కొక్కటిగా అమ్మ గురించి చెప్పుకుంటే ఎంతైనా ఉంది. ఈ వారాహి నవరాత్రులు నేను అమ్మనే అంటానండి. వారాహి అమ్మవారినైనా లేదు అంటే మాతంగి అమ్మనైనా లలిత అమ్మనైనా అమ్మనే అంటాను. అందరూ ఆమెలోని స్వరూ స్వరూపాలే. నేను జపించే మంత్రాలు మారుతాయేమో కానీ అమ్మ మాత్రం ఒకటే అని నా భావన. గ్రామదేవతనైనా మానసాదేవి అయినా కనకమహాలక్ష్మి అమ్మవారైనా అందరూ కూడా నాకు అమ్మే, ఆ అమ్మలోని స్వరూపాలే. ఏకీభావం వచ్చేసింది నాకు. ఆ రూపాల్లో కొలువు తీరు ఉంటుంది ఆయా రోజుల్లో అని ఆ రూపాల్లో కొలుస్తాము. కానీ మిగతా అంతా మామూలేనండి. శ్రీమాత్రే నమః. లలితమ్మ గడ్డం దగ్గరికి వచ్చింది వారాహి తల్లి. ఏ పేరు పెట్టి పిలిచినా పలికేది ఆ అమ్మే. తర్వాత దసరాలోని దసరాలోనైతే నాకు తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు అంటారు కానండి, నాకు అమ్మని కదపబుద్ధి అయ్యదండి. ఒకరోజు ఏ అలంకారం చేస్తాను అమ్మవారికి చీర కట్టి చివరి వరకు అదే ఉంచేస్తాను. మళ్ళీ ఎప్పుడు తీస్తానంటే మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు తీస్తాను అమ్మ అమ్మవారిని అంటే మళ్ళీ ఊరేగింపుకి కదపడం అండి. ఈలోపు కదపను. చాలామంది ఏంటంటే రోజు అమ్మవారికి నేను అభిషేకం చేసిస్తాను, పంచామృతాలతో అభిషేకం హోమాలు అయితే చేస్తాను. కానీ అమ్మవారిని మాత్రం అప్పటికప్పుడే తయారు చేస్తాను. మళ్ళీ పదిసార్లు తీసి మార్చడం ఉండదు. ఎందుకంటే అమ్మని కదపకూడదని నా భావన. కొందరైతే తొమ్మిది తొమ్మిది రోజులు అమ్మవారి అలంకరణ చేస్తూనే ఉంటారు. కానీ నాకు అంత సమయం సరిపోతుంది, అలంకరణకి చాలా సమయం పడుతుంది. కానీ ఏ ఇది ఎలాగుందా అది అలాగుందా అని చూసుకునేటప్పటికి అమ్మ మీద శ్రద్ధ తగ్గిపోద్ది అనేది నాది భావన. అయితే అమ్మకి నైవేద్యాలు ఎక్కువ మీద కేటాయిస్తాను. అమ్మ అంత ఎత్తున వస్తుంది కాబట్టి నైవేద్యాలు ఏ రకంగా సమకూర్చాలని. ఇంకా నేను ఇన్ని రకాల నైవేద్యాలు చేసినప్పటికీ ఇంకా అమ్మ తెచ్చుకుంటుంది కదమ్మా బుజ్జమ్మ.
చంటి పిల్లలు ఇల్లేనండి అమ్మ ఉంటే మటుకు. చంటి పిల్లకి సమయానికి పాలు నీళ్ళు టైంకి ఇవ్వాలి కదా. అలాగే అమ్మవారికి కూడా తెల్లవారు లేచిన దగ్గర నుంచి తెల్లవారు అంబలతో స్టార్ట్ చేస్తాను నేను. మనం టీ ఎలా తాగుతామో అమ్మకి అంబలు ఎలా పెడతాను, అంబలతోనే స్టార్ట్ అవుతుంది. ఎర్రని వత్తులు చేసి ఉంచాం కదండి మొన్న, అవి పెడుతున్నాను. ప్రత్యేకించి వీడియో తీయాలంటే ఒక మనిషి ఉండాలి. తర్వాత అలంకరణ మీద శ్రద్ధ ఎక్కువైపోతే నాకు అమ్మ మీద శ్రద్ధ తక్కువైపోతుందేమో అనిపిస్తుంది. చా చాలా మటుకు చాలామంది ఏం చేస్తారంటే అమ్మవారికి దీనికి సపోర్ట్ ఏది ఇవ్వాలండి, సపోర్ట్ ఇవ్వాలంటే పానకం లేదంటే ప్రసాదాలు, పులిహోర గట్టను ఇత్తడి పళ్ళెంలోని రాగి పళ్ళెంలో కూడా నైవేద్యాలు పెట్టకూడదండి. ఏది లేకపోతే స్టీల్లో పెట్టేయవచ్చు, అయితే వెండిలో పెట్టాలి, లేదంటే ఆకు వేసి పెట్టచ్చు. ఇదిగోండి, ఏదైనా పెట్టచ్చు కానీ కంచులోని. పంచమి కదండి అమ్మవారు, అందుకు ఐదు పెడతాను. ఏమి ఐదు పెడతా, ఐదు తీపి గారెలు, ఐదు చప్పటి గారెలు, బూరెలు,
ఇంకా పానకం పనస్తన్లు ఉన్నాయండి, అవి కూడా పెట్టేస్తే ఐదు రకాలు అయిపోతాయి కదండి.
బూరెలు కూడా ఐదు పెడతాను.
పంచమి దండనాథ కదండి అమ్మవారు. అయితే పూజ అయితే షూట్ చేయడం అవ్వదండి, అందుకే అమ్మ అలంకరణ చేస్తున్నప్పుడే చేశాను.
ఫోకస్.
పూజ షూట్ చేస్తూ పూజ చేస్తూ ఉంటే రికార్డ్ ఎలా అవుతుందో అనే ఆలోచనలోకి వెళ్ళిపోతుంది కాబట్టి నేనైతే పూజ రికార్డ్ చేయటం లేదు.
ఓకే.
వీలైతే పూజ అయిపోయిన తర్వాత అమ్మ ఫోటో తీసి పెడతాను. మాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యే నమః.